ఆర్యాపురం అకిరా సెంటర్లో సూపర్ స్టార్ మహేష్ బాబు నలభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు ఆనంద్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. లంకా ప్రసాద్, హరిగోపాల్, టైరన్, చందు, తరుణ్, చిన్న, తేజ, శ్యామ్, భరత్, సురేష్, శంకర్, సురేంద్ర, నారాయణ, మణికంఠ, అంజి, సాయి, విజయ్ తదితరులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, జనసేన సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, నగర తెలుగుదేశం పార్టీ నాయకులు దొండపాటి సత్యంబాబు, నగర ప్రముఖులు రామిరెడ్డి మురళి, అల్లూరి శేషు నారాయణరావు, చింతం వీరబాబు అతిథులుగా హాజరయ్యారు. డప్పు వాయిద్యాల నడుమ అతిథులు కేక్ కట్ చేశారు, రక్తదానం చేశారు. పేదలకు చీరలు పంపిణీ, టీ షర్ట్లు పంపిణీ చేశారు. మహేష్ బాబు అభిమానులు చేస్తున్న సేవా కార్యక్రమాలను దొండపాటి సత్యంబాబు, అల్లూరి శేషు నారాయణరావు అభినందించారు. అనంతరం భారీ ఎత్తున అన్నదానం చేశారు.
డిస్ట్రిబ్యూటర్ మరియు జనసేన నాయకులు శ్రీ అనుశ్రీ సత్యనారాయణ గారి ద్వారా మహేష్ బాబు పుట్టినరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది. భారీ ఎత్తున ఆపదలో ఉన్న వాళ్ళని సమయానికి రక్తం దొరక ఇబ్బంది పడతారు. మహేష్ బాబు అభిమానులు రక్తదానం. సురేష్ చౌదరి గారు సాదరంగా ఆహ్వానం. మద్దా రమేష్.
బాబు హలో, అటువైపుకి వెళ్ళండి. ఓకే.
గత
ఆ ఈవెంట్కి ఆయనే మేస్త్రి.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి గట్టిగా. అలాగే బర్త్డే పండుగ జరుగుతుంది. చిన్ని చిన్ని రామినేని మురళి గారు వచ్చారు. మరి ఆయన కూడా స్వాగతం పలుకుతాం ఒకసారి. రామినేని మురళి గారు.
ప్రిన్స్ మహేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా మరి కేక్ కటింగ్ జరుగుతుంది. మరి శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారి చేతుల మీదుగా, అలాగే గౌరవనీయులు శ్రీ రామనారాయణ మురళి గారు అందరూ కూడా ఉన్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కూడా, గట్టిగా క్లాప్స్ అందరూ కూడా ఫ్రెండ్స్. కేజీ ఏదో ఒకటి
నా ఏంటి సెలకాన్ ఫోన్ my ఎటకారం ఆడ సీరియస్గా ఉన్నాను. ఊర్లో గెలకనండి ఎటకారం కదా అత్తమాలు
ఆనంద్.
అత్తమాలు ఎటకారం ఆడకరా. అంటే నాది కాదు ఫోన్, ఆడిది. ఏదన్నా ఎంబీ స్టోరేజ్ లేక ఆడితే తెస్తున్నాను. తీయాలి కదా మరి.
అలాగే బ్లడ్ ఇష్యూ ఎవరు ఉంటే బ్యాక్ సైడ్ టెంట్ అక్కడ వెనకాల ఇస్తున్నారు.
మా అంటే లంబడి ఫోన్ పదిహేను వేలు పదివేలు ఫోన్, మీ అంటే ముప్పై వేలు నలభై ఐదు వేలు కొంటారు.
మాట్లాడతారు స్పీచ్.
ఐఫోన్ కానీ.
మహేష్ బాబు యొక్క నలభై తొమ్మిదవ జన్మదిన వేడుకల్ని మన నాని ఆయన మిత్ర బృందం బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. కేక్ కటింగు, చీరల పంపిణీ, రక్తదానం, అన్నదానం ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారంటే ఆయనకి మే మహేష్ బాబు మీద నాని గారికి ఉన్నటువంటి అభిమానం ఆ విధంగా చాటుకోవడం చాలా హర్షణీయం. మేము ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు ఆ రోజుల్లో మహేష్ బాబు రాలేదు, కృష్ణ గారి అభిమానులు. అల్లూరి సీతారామరాజు రిలీజ్ అయినప్పుడు టిక్కెట్లు దొరకకపోతే మేము నేల టిక్కెట్ కొనుక్కొని వెళ్ళిపోయి చిత్రాంజలి చిత్ర అక్కడ ఆ థియేటర్ పేరు చిత్ర.
అక్కడ సైడ్ పెట్టండి. వాటర్ ప్యాకెట్లు ఎవరు కూడా వేస్ట్ చేయకండి.
ముఖ్యంగా మహేష్ బాబు అభిమానులందరూ కూడా అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, మహేష్ బాబు గారి పుట్టినరోజు ఈ రకంగా ఘనంగా ఏర్పాటు చేయడం చాలా ముదావహం. అంచేత మహేష్ బాబు గారు ఏదైతే సేవా కార్యక్రమాలు ఉంటున్నారో అదే కార్యక్రమాలు ఇక్కడ మీరు కూడా చేయడం చాలా ఆనందం. మరి ఈ అవకాశం మీకు అందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరు కూడా మరి అన్నదానం ఏర్పాటు చే ప్రతి ఒక్కరు భోజనం వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. లైను లైను అందరికీ భోజనం ఉంటుంది. నా ప్లేట్స్ ఒక్కటే తీసుకోండి.
మనుష్యులందరి కథ మహర్షిలాగా సాగదా.
వీరబాబు గారు పెట్టండి.
హాల్ హాల్ నలభై తొమ్మిదవ అన్న ప్రిన్స్ వన్ సెకండ్ స్వాగతం.
సార్ ఉండనా?
అలాగే మరి చేసినటువంటి గారికి స్వాగతం. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి స్వాగతం, సుస్వాగతం కుమార్ గారు. మరి వన్స్ అగైన్ స్వాగతం. ఇక్కడ ఉన్నటువంటి మరి మహేష్ బాబు ఫ్యాన్స్ కనుక వెనకాల టెంట్ ఏర్పాటు.
ఎంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయడా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా.
దగ్గర వచ్చారు. ఎలా చూడండి, ఎలా చూడండి, చూడమని చెప్పావా?
ఈరోజు ప్రిన్స్ మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఆర్యాపురం సెంటర్లో ఆనంద్ అంటే నాని ఆధ్వర్యంలో అందరికీ, పేదలందరికీ కూడా అన్నదాన సత్కారం, అన్నదానం చేయడం, అంతేకాకుండా ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేసి ఫ్యాన్స్కి అందరికీ కూడా ఆదర్శంగా నిలబడినందుకు మరొక్కసారి నానికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రిన్స్ మహేష్ బాబు అంటే నిజంగా చాలామంది హీరోలు వచ్చారు, వెళ్తారు, కానీ ప్రిన్స్ మహేష్ బాబు మాత్రం చాలా మంది చిన్నారులు హృదయాల్ని, వాళ్ళ జీవితాల్ని కాపాడిన మహోన్నతమైన వ్యక్తి. పిల్లలు దైవంతో సమానం అంటారు. అటువంటి దైవానికే ప్రాణదానం చేసిన మహోన్నతమైన వ్యక్తి ప్రిన్స్ మహేష్ బాబు. నిజంగా చాలా అభినందనీయం. అదేవిధంగా ఈరోజు ఆయన రికార్డులు చూస్తుంటే ఏదో కొత్త సినిమాలు వస్తుంటే రికార్డులు కొడుతుంటే పోతుంటే, కానీ ఈరోజు రిపీట్ రన్ సినిమా ఆయన బర్త్డే సందర్భంగా మురారి సినిమా ప్రపంచం మొత్తం రిలీజ్ అయింది. రిలీజ్ అయితే ఏదో కొత్త సినిమా కన్నా రికార్డులు అసలు మామూలుగా కాదు. నైజాంలో అయితే ఆల్రెడీ రెండు కోట్లు వసూలు చేసింది అన్నారు. అలాగే ఆంధ్రాలో కూడా ప్రతి షో కూడా థియేటర్లు పెంచుకుంటూ షో షోగా చేసుకుంటూ పోతున్నారు. మన రాజమండ్రిలోనే ఆల్ ఎన్ని థియేటర్లు వేస్తారో అన్ని థియేటర్లు ఫుల్స్. అదొక ఎత్తు అయితే యుఎస్లో, అమెరికాలో మా పెద్ద అబ్బాయి ఉంటే వాడు ఫోన్ చేసాడు, డాడీ నాని సినిమా ఎన్ని స్క్రీన్లు పెడితే అన్ని స్క్రీన్లు కూడా యుఎస్ఏలో ఫుల్స్ అంట. అంటే చూడండి, అంతర్జాతీయంగా కూడా శ్రీ మహేష్ బాబుకి అంత అభిమానులు ఉన్నారని, అంత అభిమానులు హృదయాలు గెలుచుకున్న వ్యక్తి మన సూపర్ స్టార్ మహేష్ బాబు. ఆ మహేష్ బాబుకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అక్కడ నూట నాలుగు రోజులు హౌస్ఫుల్ అయ్యింది అల్లూరి సీతారామరాజు. ఆయన తర్వాత మహేష్ బాబు. మేము టీవీలో మహేష్ బాబు సినిమా వస్తే మేము రెండో సినిమా పెట్టాం. రాత్రి భరత్ అనే నేను ఆ సినిమాని టీవీలో వేశాను. అది పూర్తయిపోయేదాకా చూశాను. ఎందుకంటే వాళ్ళ మీద అభిమానం. తల్లి ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా బ్రహ్మాండమైన యాక్షన్ చేసేవారు. ఎవరైనా నిర్మాతలు, కృష్ణ గారు ఏం చేసేవారంటే సినిమా తీసిన తర్వాత నిర్మాత లాస్ వస్తుందంటే ఇంటికి పిలిచి ఆ డబ్బు ఎంతో తెలుసుకొని తిరిగి ఇచ్చినటువంటి ఘనత ఈ ఘట్టమనేని వారి ఫ్యామిలీకి. అందు గురించి చాలామంది నిర్మాతలు కూడా ఆయనతో సినిమా తీయడానికి, మహేష్ బాబుతో సినిమా తీయడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే ఇంకొక సామెత ఉండేది, ఎలాగంటే కృష్ణ గారు సెట్ ఆ షూటింగ్ టైంలో కింద లైట్ లైటింగ్ బాయ్ దగ్గర నుంచి హీరో వరకు కూడా, హీరోయిన్ వరకు కూడా ఒకే రకం మ్యా ఒకే రకం సెలవు.
మహేష్ బాబు నలభై తొమ్మిదో పుట్టినరోజుకి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆదిరెడ్డి గారికి, దొండపాటి సత్యంబాబు గారికి, అల్లూరు శేషనారాయణ గారికి, అదే చింతం వీరబాబు గారికి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నానికి అభినందనలు తెలియపరుస్తున్నా. ఎందుకంటే ప్రతి సంవత్సరం తాను ఇంట్లో కార్యక్రమం చేసుకుంటాడో తెలియదో తెలియదు, కానీ ఈ మహేష్ బాబు కార్యక్రమం తప్పకుండా చేస్తాడు. మహేష్ బాబు చేయడం చాలా మంచిది, అభినందిస్తుంది. ఎందుకంటే మహేష్ బాబు చాలా మంది పేద పిల్లలకి ఉచిత ఆట కంప్లైంట్లు ఉన్న వారికి ఆపరేషన్ చేస్తూ చాలా మంచి కార్యక్రమం తీసుకున్నటువంటి మహేష్ బాబుని అభినందించడం మీ ద్వారా నాకు కలిగినందుకు సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
ఈరోజు ప్రిన్స్ మహేష్ బాబు గారి నలభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా ఇక్కడ వేదికను అలంకరించిన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, దొండపాటి సత్యంబాబు గారికి, అలాగే రామిరెడ్డి మురళీమోహన్ గారికి, చింతం వీరబాబు గారికి, ఈ కార్యక్రమానికి అంతా కూడా తానే ఈ తన స్నేహ బృందంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాని గారికి, ముఖ్యంగా మహేష్ బాబు అభిమానులందరూ కూడా అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, మహేష్ బాబు గారి పుట్టినరోజు ఈ రకంగా ఘనంగా ఏర్పాటు చేయడం చాలా ముదావహం.
ఒకటి నాకు కావాలంటున్నాను.